Hello friends, welcome back to our channel. Khalistan ఉగ్రవాదులు మద్దతుదారులకు కెనడా ఆశ్రయం ఇవ్వడంపై భారత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. విదేశాంగ మంత్రిత్వ శాఖ కెనడా తీరుపై ఘాటు వ్యాఖ్యలు చేసింది. కెనడా వేర్పాటువాదులు, ఉగ్రవాదులకు హింసను సమర్థించే వారికి ఆశ్రయం ఇస్తోందని భారత్ ఆరోపించింది. కెనడాలో భారత దౌత్యవేత్తలకు బెదిరింపులు, వారు విధులు నిర్వహించకుండా అడ్డుకుంటున్నారని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ అన్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్తో సంబంధం ఉండి నేరాలకు పాల్పడిన వారికి కెనడా ఆశ్రయం ఇస్తున్నట్లు ఆ దేశానికి తెలియజేశామని చెప్పారు. వారిని అప్పగించాలనే భారత అభ్యర్థనలు చాలా వరకు పెండింగ్లో ఉన్నాయని, ఈ విషయాలపై తాము దౌత్య స్థాయిలో చర్చలు జరుపుతున్నామని చెప్పారు. ఖలిస్తాన్ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యలో ముగ్గురు భారతీయుల అరెస్టుపై ప్రశ్నించగా భారత విదేశాంగ అధికారిగా ఎలాంటి కమ్యూనికేషన్ జరపలేదని అన్నారు. ఈ రోజు వరకు కెనడియన్ అధికారుల నుంచి ఎలాంటి నిర్దిష్ట ఆధారాలు, సమాచారం అందలేదని, కెనడా రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేస్తుందని ఆయన జైస్వాల్ చెప్పారు. కెనడా ఉగ్రవాదులకు స్థావరంగా మారుతుందని భారత్ విమర్శించడం ఇదే మొదటిసారి కాదు. ఖలిస్తానీ ఉగ్రవాది, ఖలిస్తాన్ టైగర్ ఫోర్స్ అధినేత హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య వెనుక భారత ఏజెంట్ల హస్తముందంటూ కెనడా పార్లమెంట్లో ఆ దేశ ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో చేసిన వ్యాఖ్యలతో ఇరు దేశాల మధ్య వివాదం ప్రారంభమైంది. కొన్ని నెలలుగా కెనడాకు భారత్తో దౌత్య విభేదాలు కొనసాగుతున్న వేళ ఆ దేశ పార్లమెంటు హర్దీప్ సింగ్ నిజ్జర్ మృతికి సంతాపం ప్రకటించడం ప్రస్తుతం తీవ్ర చర్చకు దారితీసింది. దీంతో రెండు దేశాల మధ్య దౌత్యపరంగా మరోసారి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య జరిగి ఏడాది దాటిపోయింది. ఈ సందర్భంగా బ్రిటన్ సర్కార్ ఏకంగా ఆ దేశ పార్లమెంట్ ప్రత్యేకంగా నివాళులర్పించడం, సంతాప కార్యక్రమం నిర్వహించడం తీవ్ర దుమారానికి కారణమైంది. ఈ సందర్భంగా కెనడా ఎంపీలు అందరూ పార్లమెంట్లో లేచి నిలబడి మౌనం పాటించారు. ఇక ఈ కార్యక్రమానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. దీంతో బ్రిటన్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. భారత్ హర్దీప్ సింగ్ నిజ్జర్ను ఉగ్రవాదిగా ప్రకటించడం, ఇంటర్పోల్ వాంటెడ్ లిస్టులో అతని పేరు ఉండగా అతడి హత్యకు దేశ పార్లమెంట్లో అంజలి ఘటించడం ప్రపంచంలోనే ఇది తొలిసారి అంటూ కొందరు నెటిజన్లు కామెంట్లతో తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.